అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. Okay friends, upcoming review సూపర్గా ఉండబోతుంది. మరి భూమి మనసులో గగన్ ఉన్నాడా లేదా అని తెలుసుకోవటానికి అద్భుతంగా ప్లాన్ చేస్తున్న గగన్, మరి గగన్ ప్లాన్ అదిరిపోయింది. అంటే వజ్రాన్ని వజ్రంతో కొయ్యాలి అంటారు కదా, అలా మరి ఒక అమ్మాయి మనసులో తను ఉన్నాను లేదు అనుకోవటానికి ఇంకొక అమ్మాయిని మరి చూస్తుంటేనే కదా అవతల అమ్మాయి మనసులో నుంచి అసలు విషయం బయటకు వచ్చేది. అది ఒక మంచి అవకాశం వచ్చింది గగన్కి. మరి ఇంకెందుకు, ఆ అవకాశంతో ముందుకు దూసుకుపోతున్నాడు. ఇంకా మరి తప్పకుండా గగన్కి భూమి మనసులో మాట చెప్పేస్తుందా అంటే అవుననే చెప్పాలి. మరి చెప్పేయాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే చెర్రీ కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అసలు అన్నయ్య చాలా గ్రేట్, చిన్న వయసులోనే అసలు ఎంత పెద్ద బిజినెస్ పెట్టాడు, ఎన్ని ఆఫీసులు ఉన్నాయి, అన్నయ్య ఎప్పుడు బిజీగానే ఉంటాడు. అసలు అన్నయ్యని చూస్తే చాలా నేర్చుకోవాలనిపిస్తుంది. అలాంటి అన్నయ్య మొట్టమొదటిసారి ఒక అమ్మాయితో ప్రేమలో పడితే అసలు వాడెవడు అన్నయ్యని కొట్టడానికి? అసలు అన్నయ్య ఎందుకు వాడిని క్షమించాడు? నేనైతేనా వాడిని అప్పటికప్పుడే అక్కడికక్కడే భూస్థాపితం చేసేవాడిని. నువ్వెవడోరా, నా నా నేను ప్రేమిస్తుంటే నువ్వు అడ్డుపడడం ఏంటి, నీకు అసలు ఏంటి సంబంధం? ఆ అమ్మాయి మనసులో ఏముందో లేదో తెలుసుకుంటాను, కానీ ఇలా అసలు రావడం ఏంటి, నేను ఒప్పుకోను, వాడిని ఏదో ఒకటి చేయాల్సిందే అని చెప్పి కోపంతో ఊగిపోతూ ఉంటాడు చెర్రీ. అయితే చెర్రీకి అసలు భూమిని ప్రేమిస్తున్నాడన్న విషయం తెలియకపోవడంతో మరి రకరకాలుగా ఆలోచన పడుతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ నక్షత్ర మరి మెసేజ్ పెట్టి కేక్ తినిపించమని ఇవన్నీ చెప్పి వెళ్ళిపోతుంది కదా. అసలు గగన్ అయితే ఇంకా ఏంటిది, అసలు నేను చెప్తుంటే వినిపించుకోదేంటి ఈ అమ్మాయి, అక్కడికి వెళ్తేనే ఎన్ని గొడవలు అవుతాయని చెప్పేసి అంటున్నా కానీ పట్టించుకోకుండా అలా మాట్లాడుతుంది. కానీ ఒకటి మాత్రం నక్షత్ర, నాకు మేలు చేస్తున్నావు, నాకు ఎంతో ఇష్టమైన భూమిని నేను ప్రేమిస్తున్నాను కాబట్టి ఆ ఇంటికి ఎలాగైనా వస్తాను, భూమి మనసు తెలుసుకోవటానికి, నీకు కేక్ తినిపించటానికి కాదు. కానీ నువ్వు నన్ను ఎలా మోసం చేశావో, మా ఇంటికి వచ్చి నాకు తెలియకుండా నా ఫోన్ యూస్ చేసుకుని నువ్వు మెసేజ్ ఎలా పెట్టించుకున్నావో, నేను కూడా అదే వేలో నీ ఇంటికి వచ్చి నిన్ను కూడా మోసంగానే వచ్చి ఆ భూమి మనసులో మాట తెలుసుకుంటాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా కాలేజ్లో నక్షత్ర చదువుతున్న కాలేజీలో ఒక నాట్యాలయాన్ని కడుతూ ఉంటారు. ఆ నాట్యాలయానికి మరి శోభాచంద్ర పేరు, చాలా ప్రపంచ ప్రసిద్ధి చెందిన శోభాచంద్ర పేరు పెట్టాలని చెప్పి అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. నక్షత్ర వాళ్ళు డాడీ వాళ్ళ పెద్దమ్మనే శోభాచంద్ర చాలా పెద్ద క్రీడాకారిణి, అలాగే డ్యాన్స్ కారిణి, అలాంటి ఆవిడ పేరు మన కాలేజీకి పెడితే ఇంకా మన కాలేజ్ పేరు దేశ విదేశాల్లో పేరు సంపాదించుకుంటుంది అని చెప్పి నక్షత్రని పిలిపిస్తారు. అమ్మా నక్షత్ర అనగానే గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పేసి మాట్లాడుతుంది. చూడమ్మా, మీ పెద్దమ్మ శోభాచంద్ర గారు చాలా పెద్ద నాట్య మయూరి కదమ్మా, అలాంటి ఆవిడ పేరు ఈ కాలేజ్కి పెట్టాలనుకుంటున్నాం. మీ నాన్నగారిని అడిగి ఈ కాలేజ్కి డొనేషన్ కావాలమ్మా, దానికోసమే రావాలి అనుకుంటున్నాం. ఇంకా శభాష్ శభాష్, మా నాన్నగారు చాలా ఖర్చు పెడతారు, ఇంకా అసలు ఇలాంటి డొనేషన్స్ చాలా ఇస్తారు, తప్పనిసరిగా నేను మా ఇంటికి తీసుకెళ్తాను సార్, రండి నాన్నగారితో మాట్లాడిస్తాను అని చెప్పేసి ఆ స్టాఫ్ అందరినీ తీసుకుని ఇంటికి బయలుదేరుతుంది నక్షత్ర. ఇంకా ఇది ఇలా ఉండగా శోభాచంద్ర ఫోటో దగ్గర కూర్చుని మరి శరత్ చంద్ర బాధపడతాడు. నిజంగా ఈ రోజున నువ్వు లేకుండా ఉన్నావంటే నీ నాట్యమే నిన్ను తగలబెట్టేసింది శోభ, లేదంటే నువ్వు నేను మన బిడ్డ సంతోషంగా ఉండేవాళ్ళం. ఎంత సంపాదించినా ఎంత తిన్నా ఇలా ఒంటరిగా మిగిలిపోవటం, ఒంటరి అయిపోవడం అనేది నాకు చాలా బాధ అనిపిస్తుంది. ప్రతి ఒక్క క్షణం నువ్వు లేని క్షణాన్ని నేను ఆలోచిస్తూనే ఉంటున్నాను. కానీ నా మనసుకి జీవితంలో లోటంటే నువ్వు ఈ నాట్యం వల్లనే నీకు ఇంత మరణం సంభవించిందని నేను అనుకుంటున్నాను అని చెప్పి బాధపడుతూ ఇంకా కుమిలిపోతున్నట్టు అనుకుంటాడు. కానీ ఒక్క విషయం, నేను ఎప్పటికీ నాట్యాన్ని క్షమించను. నా జీవితంలో నిన్ను తీసుకెళ్ళిపోయిన నాట్యం అంటే నాకు మరణంతో సమానం అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో నక్షత్ర వాళ్ళ స్టాఫ్ని తీసుకుని లోపలికి రాగానే వాళ్ళందరినీ నాన్నగారు, మా కాలేజీ స్టాఫ్ నాన్నగారు అని చెప్పేసి పరిచయం చేస్తుంది. గుడ్ మార్నింగ్ అండి, నమస్కారం అండి అని చెప్పేసి వాళ్ళందరినీ కూర్చోబెడతాడు. నక్షత్ర లోపలికి వెళ్తుంది. ఇంకా ఏంటమ్మా వీళ్ళందరినీ తీసుకొచ్చావేంటి అని చెప్పేసి అడుగుతుంది శోభ.
నక్షత్రని అపూర్వ. అమ్మా వీళ్ళంతా డొనేషన్ కోసం వచ్చారు. అంతకు ముందు కూడా చాలా పెద్ద అమౌంట్ ఇచ్చారు కదా నాన్నగారు, అది నేను డొనేషన్ రూపంలో కొంచెం ఇచ్చి మిగతాదంతా నేను ఖర్చు పెట్టుకున్నాను. ఇప్పుడు కూడా అలాగే తీసుకొచ్చాను, నా బర్త్డే సందర్భంగా నాన్నగారు డొనేషన్ చేస్తారని. సూపర్ బేబీ, చాలా మంచి పని చేసావు. నువ్వు కొంచెం ఉపయోగించుకుని కొంచెం ఇస్తున్నావు. ఆ డబ్బులంతా ఏం చేసావు అనగానే, ఏం చేశానంటావేంటి మమ్మీ, మా ఫ్రెండ్స్తో ఎన్ని పార్టీలు చేసుకున్నానో. నాన్న పార్టీ అంటే డబ్బులు ఇస్తాడా, అందుకే ఇలా చేశాను అని చెప్పేసి అనేసరికి అపూర్వ అనుకుంటుంది, అమ్మో నేనే అనుకుంటే నాకంటే తల తన్నినట్టుగా ఆలోచిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అసలు ఏం జరుగుతుందా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి కృష్ణప్రసాద్ కూడా అక్కడికి వచ్చి చూస్తూ ఉంటారు. నిజంగా ఏం జరుగుతుందో ఏంటో, నా మంచి పనే కదా అమ్మ పేరు మీద డొనేషన్ చేయటం అంటే అని చెప్పేసి ఉత్సాహంగా చూస్తూ ఉంటారు. ఇంకా వెంటనే మీరా వాళ్ళకి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. ఏంటో చెప్పండి అని చెప్పేసి అడుగుతాడు శరత్చంద్ర. నమస్కారం అండి, మీ చేతిలో దానధర్మాలు ఎన్నో చేశారు, అది తెలిసే ఈ మంచి విషయాన్ని కూడా మా కాలేజ్కి కూడా మంచి పేరు రావాలని మీలాంటి ఉత్తములు ఆ కాలేజ్కి మీ భార్య అయిన శోభాచంద్ర పేరు మా కాలేజ్లో కూడా పేరు మారుమోగాలని చెప్పి మేము వచ్చాము అని చెప్పేసి అనగానే వెంటనే శరత్చంద్ర గారు చెప్పండి అని చెప్పి అనగానే, ఇలా మా కాలేజ్లో నాట్యం భవనం నిర్మిస్తున్నాము, ఆ భవనానికి శోభచంద్ర గారి పేరు పెట్టాలనుకుంటున్నాం, అందుకని మీరు ఎంతో కొంత ఫండ్ ఇస్తే అనగానే క్షమించండి అని చెప్పేసి అంటాడు. ఏంటి శరత్చంద్ర గారు అనగానే, అవునండి, నాకు మీరన్నట్టుగా నా భార్య అంటే నాకు ప్రాణం. తను ఈ నాట్యం ద్వారానే ఈ డబ్బంతా సంపాదించింది, ఎన్నో దాన ధర్మాలు చేసింది. కానీ నాట్యంలో ఉన్న వాళ్ళు మనలాగా మైండ్తో ఉండలేరు. వాళ్ళ ఆలోచనలు వాళ్ళ విధానాలు ఒక రకంగా ఉంటాయి. వాళ్ళు ఏమైపోతున్నారో వాళ్ళకు పట్టదు. వాళ్ళకు ఒక కుటుంబం ఉందని, వాళ్ళు తన కోసం బతుకుతున్నారని కూడా ఆలోచించరు. ఆ నాట్యమే నా భార్యని బలి తీసుకుంది. నా జీవితంలో నాకు తోడుగా లేకుండా చేసింది. నేను తనని ఎంతగానో ఇష్టంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. కానీ నా కన్న కలలన్నీ కూడా బూడిదైపోయాయి. కాబట్టి నేను నాట్యాన్ని ప్రోత్సహించను. నాట్యం చేసే వాళ్ళన్నా నాట్యంలో ఉన్న వాళ్ళన్నా నాకు చాలా కోపం. దయచేసి ఒక్క రూపాయి కూడా నేను ఫండ్గా ఇవ్వలేను అని చెప్పేసి సూటిగా చెప్పేస్తాడు. అయ్యో అని చెప్పేసి కాలేజ్ వాళ్ళంతా అలా అవాక్కైపోయి చూస్తూ ఉంటారు. సరేనండి, క్షమించండి, మీ మనసులో ఏముందో తెలియకుండా వచ్చినందుకు అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా శోభాచంద్ర అలా శరత్చంద్ర అలా అనేసరికి నక్షత్ర ఫీల్ అవుతుంది. ఏంటి డాడీ, నువ్వేంటి అలా మాట్లాడావు? నీకు డ్యాన్స్ అంటే ఇష్టమే కదా, మరి భూమిని ఎందుకు తీసుకొచ్చావు? తన నాట్యం చూసే కదా, తను డ్యాన్స్ చేస్తుందనే కదా అని చెప్పానంగానే, తప్పమ్మా, నేను తన డ్యాన్స్ని అభిమానించలేదు. తనలో ఉన్న మంచి మనస్తత్వాన్ని, ఒక నిర్మలమైన మనస్తత్వం, ప్రేమించే గుణం, సాటి మనిషికి సహాయం చేయాలనే గుణం, అలాంటి దయార్ద్ర స్వభావం శోభాచంద్రకు కూడా ఉండేది. క్లియర్గా భూమి కూడా శోభకి జిరాక్స్ కాపీ లాగా అనిపిస్తుంది. నాకెందుకో ఎక్కడో అనిపిస్తుంది, నాకంటూ కూతురుంటే భూమిలాగే ఉండుంటుందేమో అని చెప్పేసి పదే పదే నా మనసుకి దగ్గరగా అనిపించింది. అందుకే భూమిని తీసుకొచ్చాను. భూమిని ఈ ఇంటికి తీసుకొచ్చి తనని నా కూతురుగా అనుకుంటున్నాను. భూమికి దీనికి ఏ సంబంధం లేదమ్మా అనగానే, ఇంకా ఏం బేబీ మీ డాడీనే అడుగుతావా? అయినా నాన్నగారు ఎన్నో ఎన్నో చేశారు. అసలు అక్క అలా నాట్యంలో నిజంగానే బావన్నట్టు పిచ్చిగా కూరుకుపోయింది. తన చావు తనే తెచ్చుకుంది. అసలు ఏం జరుగుతుందో తెలియకుండా నాట్యం చేస్తూ ఆ మంటల్లో చిక్కుకుపోయింది అని చెప్పి ఆ అగ్నికి ఆజ్యం పోస్తున్నట్టు శరత్చంద్ర తప్పుగా ఆలోచిస్తుంటే దాన్ని ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళి ఇంకా అదే నిజమన్నట్టుగా చేసేస్తూ ఉంటుంది. ఎందుకంటే మరి శోభాచంద్రని చంపింది అపూర్వనే కదా. తనని తను కాపాడుకోవాలంటే వేరే విషయాన్ని పక్కకు పెట్టి మరి శరత్చంద్రని నమ్మించాలి. ఇంకా అది వింటున్న భూమికి కేపీకి ఇద్దరికి రగిలిపోతూ ఉంటుంది. అసలు సిసలైన హంతకురాలు ఇంట్లోనే ఉంటూ ఇప్పుడు తప్పుదోవ పట్టిస్తూ ఎప్పుడు చట్టానికి చిక్కకుండా ఇంకా బావగారిని నమ్మిస్తూనే ఉంది అని చెప్పేసి రగిలిపోతూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత శరత్చంద్ర కూడా బయటికి వెళ్ళిపోతారు. ఇంకా భూమి అలా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ వెంటనే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అక్కడ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటాడు కృష్ణప్రసాద్. మొహం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది మన చెర్రీది. ఏంట్రా ఏమైంది, ఎందుకట్లా ఉన్నావు? లేదు డాడీ, నేను అర్జెంటుగా ఒకరిని చంపాలి, మర్డర్ చేయాలి, మర్డర్ చేయాలి అని చెప్పేసి అంటాడు. ఏంట్రా జోక్ చేస్తున్నావా? రాత్రంతా తిన్నది అరగగా నిద్ర పట్టలేదా? నువ్వేంటి, నువ్వు చేస్తున్న పనేంటి? అదే డాడీ, అలా అంటావేంటి? లేకపోతే అసలు సరిగ్గా వినవేంటి? చెప్పేది విను. నాకు అర్జెంటుగా మామయ్య దగ్గర ఉన్న గన్ను నాకు ఇప్పించు, వాడిని స్పాట్లోనే షూట్ చేస్తాను అని చెప్పేసి అంటాడు. అరే నీకు పిచ్చి బాగా ముదిరిపోయిందిరా, లేకపోతే నాతో వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడవు. చూడు చెర్రీ, నాకు చాలా పనుంది, ఏది చెప్పాలనుకుంటున్నావో సూటిగా సుతి లేకుండా చెప్పు. నీకేమైనా సలహా కావాలంటే ఇస్తాను, అంతే తప్ప ఇలా అడ్డదారులా మాట్లాడకు అని చెప్పాను. కానీ వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా పాయింట్లోకే వచ్చేస్తున్నా అని చెప్పేసి, మా నాన్నయ్య ఉన్నాడు కదా నాన్న? అవును గగన్ గాడు.
అన్నయ్య ఎంత మంచివాడు, అసలు అన్నయ్య వేరే అమ్మాయిని ప్రేమించడం ఏంటి, నాకు ఆశ్చర్యంగా ఉంది వాడు ప్రేమిస్తున్నాడు అనగానే. అలాంటి అన్నయ్య ప్రేమించిన అమ్మాయికి ప్రపోజ్ కూడా చేసేసాడంట. చేసేస్తుంటే అప్పుడే ఒక అతను వచ్చి అడ్డం పడి అన్నయ్యని కొట్టాడంట. అసలు వాడెవడు అన్నయ్యని కొట్టడానికి? అదే నేనైతేనా వాడిని అక్కడే ఫటా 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 ఫట్ ఇచ్చేసి షూట్ చేసి పారేసేవాడిని, వెంటనే ఆ అమ్మాయితో పెళ్లి చేసుకునేవాడిని. అవునరా, ఆ అమ్మాయి ప్రేమించడం కరెక్టే, ఏ అమ్మాయిని ప్రేమించింది వీడికి చెప్పి ఉండడు, నేనెందుకు చెప్పాలి, నేను కూడా చెప్పను అని చెప్పేసి అనుకుంటూ, నువ్వు చెప్పింది కరెక్టే కానీ అవతల వ్యక్తి చాలా పెద్ద మనిషి అయ్యి ఉండొచ్చు కదా, గౌరవించి వదిలేసి ఉండొచ్చు కదా, నువ్వెందుకు కంగారు పడుతున్నావు అనంగానే, అవునంటావా, అదే అంటావా, నిజమే నాన్న, ఒకవేళ పెద్ద మనిషి ఏమో, అందుకే అన్నయ్య గౌరవించి వదిలేశాడేమో, నీకొచ్చిన ఆలోచన నాకెందుకు రాలేదు, అయినా అన్నయ్య ప్రేమించేది భూమినంటావా అని చెప్పేసి అంటాడు. అవును, నీకెందుకు వచ్చిందిరా ఆలోచన అని చెప్పి అనగానే, అంటే ఎందుకో అలా అనిపించింది నాన్న అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా సరే లోపలికెళ్ళి ఏం చేయాలో ఆలోచించు, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చెయ్యకు అని చెప్పేసి, అయినా గగన్ గారు నీతో బాగానే అన్ని విషయాలు షేర్ చేసుకుంటాడురా, మొత్తానికి తన లవ్ స్టోరీని కూడా షేర్ చేసుకున్నాడు, తనకిస్తే మంచి ఆలోచనలు ఇవ్వు, మంచి సలహాలు ఇవ్వు, ఇలా చచ్చుపుచ్చు లాంటి నిర్ణయాలు తీసుకోబాకు అని చెప్పేసి అంటాడు. ఇంకా భూమి అప్పుడే వచ్చి, మామయ్య మీతో మాట్లాడాలి మామయ్య అని చెప్పేసి అంటుంది. ఏంటో చెప్పమ్మా అని చెప్పి అనగానే, అది కాదు మామయ్య, నువ్వు నాన్నలో ఈ ఆలోచనలు చూసావా, అసలు అమ్మ నాట్యంతో చనిపోయిందని నాట్యం మీదే విరక్తి కలిగేలాగా ఆ అపూర్వ నాన్నకి నూరు పోసేసింది, అందుకని అమ్మ కలలు భూస్థాపితం అవ్వకూడదు. అవునమ్మ భూమి, మీ అమ్మ నాట్యానికి చాలా ప్రాధాన్యత ఇచ్చేది, ఎక్కడైనా పేద పిల్లలకి నాట్యం నేర్పించడానికి భవన నిర్మాణానికి దాన ధర్మాలు చేయాలి అని చెప్పి గట్టిగా నమ్మేది. అలాంటి తన కోరికని భూస్థాపితం చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్పి అనగానే, అవును అవును మామయ్య, ఆ అపూర్వ మా అమ్మ కలలని బూడిద చేయాలి అనుకుంటుంది, కానీ అది సాగనివ్వను, మీరు నాకు సహాయం చేయండి మామయ్య, అమ్మ కలలు నిలబెడదాం. ఎలా సాధ్యమమ్మా అని చెప్పేసి అంటాడు. ఎలా సాధ్యమేంటి, నాన్నగారికి అమ్మ లోపల మాటలు వినడానికి నా మీద పూనినట్టు మొన్నొకసారి చెప్పాను కదా. అవునమ్మా, అప్పుడు నువ్వు శోభచంద్ర నీ ఒంటి మీదకి వచ్చింది కాబట్టి కొన్ని విషయాలు చెప్పగలిగావు, ఇప్పుడు నీ ఒంటి మీదకి రాకపోతే ఎలా చెప్తావు, అప్పుడు బావగారు ఎలా నమ్ముతారు అనగానే, పప్పులో కాలేశారు మామయ్య, నా ఒంటి మీదకి వస్తుంది, ఆ రోజు రావటం కూడా నిజం కాదు, నేను నాటకం ఆడాను, అబద్ధమే చెప్పాను, చెప్పి నాన్నగారి మనసులోని నేను విషయాన్ని తెలుసుకున్నాను. అమ్మ భూమి, నీ మనసులో ఇంత కుళ్ళు కుతంత్రం ఉందా? నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావా? ఆ రోజు నా చెంప పగల కొట్టి నిజంగానే శోభాచంద్ర వచ్చినట్టు అంతగా నటించావే, అంత మోసం చేశావా? నీ బండారం బయట బయట పెడతానుండు, మీ ఇద్దరు మాట్లాడుకునే మాటలన్నీ రికార్డ్ చేస్తానని ఫోన్ తీసి రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఇంకా భూమి తను ఆ రోజున అంత అబద్ధమే చెప్పిందని, తన ఒంటి మీదకి శోభాచంద్ర రాలేదని, తను నాటకం ఆడానని కేపీతో చెప్తూ ఉంటుంది. అదంతా కూడా మరి దొంగచాటుగా రికార్డ్ చేసుకుంటూ ఉంటుంది అపూర్వ. ఇంకా వెంటనే లేదు, ఖచ్చితంగా నాన్నని నమ్మించాలంటే పదే పదే నా ఒంటి మీదకి శోభాచంద్ర వస్తుందని నాటకం ఆడతాను, నాన్నని నమ్మిస్తాను మావయ్య, ఆ విధంగా అమ్మ కలలు మనం సాకారం చేద్దాం అని చెప్పేసి అంటుంటే శభాషమ్మ అని ఇద్దరు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. దొరికారా దొరికారు, నాతోనే ఆడుకోవాలని చూస్తారా? మీ ఇద్దరిని ఆ బావతోనే డైరెక్ట్గా గెంటించేలాగా చూస్తాను, లేకపోతే మా ఇంట్లో నా డబ్బు తింటూ నీకు ఒక అవకాశం ఇస్తే నా మీదకి కుట్రలు చేస్తావా కేపీ, నిన్ను మామూలుగా వదలను అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మా భూమి, ఇది మనం మాట్లాడుకునే విషయాలు గోడలకి చెవులుంటాయి, ఎవరికి వినిపించొద్దు, తెలిసిపోతూ ఉంటాయి. మొన్నటికి మొన్న నువ్వు గుడికి వెళ్తానన్న విషయం కూడా తెలిసిపోయి ఆయన డైరెక్ట్గా పంపించారు కాబట్టి అని చెప్పేసి ఇంకా ఆ విషయాన్ని గుర్తు చేస్తారు. సరే అని చెప్పి మనం ఆ విషయంలో ముందుకు అడిగేద్దాం మావయ్య అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి కృష్ణప్రసాద్ బయటకు వస్తాడు. రావడంతోనే ఇంకా తన ల్యాప్టాప్లో అప్పుడు చెల్లి ఏమేమి నిర్ణయాలు తీసుకుందో ఇంప్లిమెంట్ చేయాలన్న విషయాలన్నీ చూసి చదువుతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్కి భూమి గుర్తుకొస్తుంది. భూమితో మాట్లాడాలి, భూమి నన్ను అవాయిడ్ చేస్తుంది, తన ఫోన్లో గుక్క తిప్పుకోలేనంత ఏడుపు ఎందుకు ఏడుస్తుంది? అయినా నేనేం మాట్లాడాను నిన్న? నేను ప్రేమిస్తున్నాను, మన ప్రేమకి అతను అడ్డొస్తే అతన్ని చంపైనా నేను దక్కించుకుంటానన్నా. ఆ మాట భూమికి నచ్చలేదా? భూమి అందుకే ఏడ్చిందా? ఏ విషయమైనా చెప్పాలి కదా అని చెప్పేసి భూమితో మాట్లాడాలని అనుకుంటాడు. భూమితో ఎలా మాట్లాడాలి? భూమికో ఫోన్ లేదు, ఏం లేదు, చేస్తే చెర్రీకే చేయాలి. చెర్రీ ఏమనుకుంటాడో ఏమో, తను ప్రేమించిన అమ్మాయి, నేను ప్రేమించిన అమ్మాయి భూమి అని చెప్పలేదు, కానీ ఇలా పదే పదే భూమితో మాట్లాడితే చెర్రీకి అర్థమైపోతుంది కదా అని, అర్థమైతే అర్థమవని నా మనసులో ఫీలింగ్స్ని నేను ఎలా చంపుకుంటాను అని చెప్పేసి వెంటనే చెర్రీకి ఫోన్ చేస్తాడు. ఇంకా చెర్రీ మాట్లాడుతూ, నాన్న ఇదేంటి గగనన్నయ్య ఈ సమయంలో ఫోన్ చేస్తున్నారు అనగానే, ఏంట్రా ఏం నీ నస, ఈ సమయం ఆ సమయం నీతో మాట్లాడాలని చేశాడు, నాతో కాదంట భూమికి ఇమ్మంటున్నారు, అన్నయ్య ప్రేమించేది భూమికేనా అని చెప్పి అంటాడు. ఏమోరా ఫోన్ అడిగితే ఇచ్చేసే, భూమి అని నువ్వెలా అనుకుంటావు, ఆ ఇంట్లో ఉంది కాబట్టి దెబ్బ తగిలింది కాబట్టి మాట్లాడాలనుకున్నాడేమో, తీసుకెళ్ళివ్వు అనగానే అవును నాన్న అని చెప్పేసి ఇంకా భూమి కూర్చుని బాల్కనీలో అటువైపు చూస్తూ అలా ఉంటుంది. ఇంకా వెళ్ళి మువ్వ అని చెప్పి పిలవబోయి భూమి అని చెప్పి పిలుస్తాడు. అన్నయ్యతో మాట్లాడతావా నాతో మాట్లాడతావా అని చెప్పి అడిగేసరికి భూమికి కోపం వస్తుంది. ఏంటి చెర్రీ, ఏది నువ్వు తిన్నంగా మాట్లాడవా, నీతో మాట్లాడటం ఏంటి అన్నయ్యతో మాట్లాడటం ఏంటి, ఇక్కడ మీ అన్నయ్య లేరు కదా అనగానే అవును భూమి ఫోన్లో ఉన్నారు, నీతో మాట్లాడతారంట, నాతో ఏం మాట్లాడతారు అనగానే హలో అన్నయ్య భూమితో ఏం మాట్లాడతావంట, మొహం పగులుతుంది నీకు, భూమికి ఫోన్ ఇవ్వు అనగానే సరే బ్రో అని చెప్పేసి అనుకుంటూ ఇదిగో ఫోన్లో మాట్లాడు, తర్వాత ఏమన్నారో నాకు చెప్పు అని చెప్పేసి ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు చెర్రీ. ఇంకా వెంటనే ఫోన్ తీసుకుని భూమి హలో అని చెప్పి మాట్లాడుతుంది. ఇంకా గగన్ వెంటనే లైన్లోకి వచ్చి ఏంటి భూమి, నేను ఫోన్ చేస్తున్నా కూడా నీకు ఇష్టం లేదా, చెయ్యొద్దంటావా అని చెప్పి అంటాడు. అలా ఏం లేదు, నువ్వు ఫోన్ చేస్తే మాట్లాడుతున్నాను కదా, కానీ నిన్న నేను ఫోన్ చేసి మాట్లాడినప్పుడు నువ్వు ఎందుకని బాగా ఏడ్చి ఫోన్ కట్ చేసావు, అసలు నిన్ను నేనేం నొప్పించాను అని చెప్పి అనగానే భూమికి అనిపిస్తుంది, అవును ఎందుకట్లా, ఒకసారి నేను ఫోన్ చేసి మాట్లాడాను కదా, పదే పదే ఆ విషయం కోసం మాట్లాడతారెందుకు అనగానే చూడు రేపు నేను ఆ ఇంటికి వస్తున్నాను నిన్ను చూడటానికి. నన్ను చూడటానికా, ఎందుకు, ఇక్కడ గొడవలు అవుతాయి, అసలు రాకండి వద్దు అని చెప్పేసి అంటుంది. గొడవలు అవుతాయని నా మనసులో మాట చెప్పకుండా ఉండలేను, నా నచ్చిన అమ్మాయితో మాట్లాడకుండా చూడకుండా ఉండలేను, నువ్వు వద్దంటే నేను రాకుండా ఉంటానా అనగానే అయినా అక్కడికి వచ్చేది డైరెక్ట్గా వస్తాను, దొంగలాగా కాదు అని చెప్పి అని, అమ్మో డైరెక్ట్గా వస్తారా, అవును ఆ ఇంటికి పుట్టినరోజు ఫంక్షన్కి రాబోతున్నాను. పుట్టినరోజు ఫంక్షనా, నక్షత్రనా, మిమ్మల్ని ఎవరు పిలిచారు, పిలవలేదు కదా. అవును ఎవరు పిలవకపోయినా నక్షత్ర పిలిచింది, నక్షత్ర నన్ను ప్రేమిస్తుందంట. ఏంటి అది ప్రేమించడమా, దానికి ముక్కు చెవులు లేకుండా చేస్తాను అని అప్పుడు అన్నారు కదా, ఇప్పుడు ఎలా పడిపోతారు అని చెప్పి అడుగుతుంది. అవును అప్పుడు అలా అన్నాను, ఇప్పుడు మాత్రం తన ప్రేమ కోసమో తన కేకు కట్ చేయడం కోసం రావటం లేదు, మరి ఎందుకు వస్తారు అనగానే నువ్వెందుకు కంగారు పడతావు, నిన్ను చూడటానికి వస్తా, నిన్ను చూసి నీ మనసులో మాట నువ్వు ఎలా మాట్లాడతావో డైరెక్ట్గా కలిసి మాట్లాడాలని ఉంది అనగానే చూడు నక్షత్రకి కేక్ కట్ చేసి తినిపిస్తారా, అవును తినిపిస్తాను, నీకేంటి ప్రాబ్లం అని చెప్పి అంటాడు. ఏంటి నాకేంటి ప్రాబ్లం అంటారేంటి, నాకు కాకపోతే ఇంకెవరికి ప్రాబ్లం అని చెప్పేసి అంటుంది భూమి. నీకు అంటే నీకెందుకు ప్రాబ్లం, నీ మనసులో ఏముందో తెలియకుండా నువ్వెలా అనుకుంటావు? అవును నక్షత్ర నాకు ప్రపోజ్ చేసింది, కేక్ తినిపించమంది, అది తన ప్రాబ్లం, నాకేంటి ప్రాబ్లం అనగానే, లేదు నక్షత్రానికి తినిపిస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా, అసలు ఊరుకోను, ఆ కేక్ని లాక్కునైనా నేనే తినేస్తాను అని చెప్పేసి అంటుంది. గగన్కి నవ్వొస్తుంది. అసలు భూమి ఏంటి తను తినేస్తానంటుంది అంటే ఎక్కడో నన్ను ప్రేమిస్తుందనమాట. నిజంగా నక్షత్ర ప్రేమిస్తుందని చెప్పంగానే భూమిలో ఒకలాంటి ఫీలింగ్ విన్నాను, తనలో ఒకలాంటి ఫీలింగ్ వచ్చింది, తనే ఈర్ష్యపడుతుంది. నిజంగా తన మనసులో నా మీద ఎటువంటి అభిప్రాయం లేకపోతే ఎవరు ప్రేమిస్తే తనకేంటి అనుకోవచ్చు కదా. కానీ నేను ఒక అమ్మాయితో మాట్లాడుతున్నాను అంటే భూమికి కోపం వస్తుంది, ఖచ్చితంగా నేనంటే లవ్ ఉన్నట్టే అని చెప్పేసి ఎస్ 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 అని చెప్పి సరే భూమి గుడ్ నైట్ బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా భూమి అమ్మో రేపు ఈ నక్షత్ర ఆయన్ని ప్రేమిస్తున్నానని దగ్గర చేసుకుంటుంది, రేపటి రోజున నా మనసులో మాట చెప్పకపోతే నిజంగానే నక్షత్రని పెళ్లి చేసేసుకుంటారా, నక్షత్రాన్ని ప్రేమిస్తారా అని నో నో అసలు అలా కాకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా గగన్ వెంటనే పూర్ణి దగ్గరికి వెళ్ళి చెప్తాడు, పూర్ణి భూమితో మాట్లాడాను, భూమి వీక్నెస్ ఏంటో నాకు తెలిసిపోయింది అనగానే, ఏంటన్నయ్యా భూమి వీక్నెస్ ఏంటి అనగానే, అవును ఒక అమ్మాయి ఇంకొక అమ్మాయితో మనం చనువుగా ఉంటే వేరే అమ్మాయికి కోపం వస్తుందని నేను ఒకప్పుడు పుస్తకాల్లో చదివాలే, అది డైరెక్ట్గా చూస్తున్నాను. భూమి మనసులో నేను ఉన్నానా లేదా తెలుసుకోవడానికి నాకు నక్షత్ర హెల్ప్ అవుతుంది అని చెప్పేసి అనుకుని నవ్వుకుంటాడు. ఏంట్రా అన్నయ్య నాతో కూడా చెప్పవా అంటే, లేదు చెప్పను, రేపు వచ్చాక చెప్తాను అని చెప్పేసి అంటాడు. సరే సరే అని చెప్పేసి అనుకుంటూ, అన్నయ్య నీ రూమ్లో ఒక కోటు ఉందిరా, ఆ కోటు ఎవరు తీసుకొచ్చారు, ఎవరిదది అని చెప్పి అడగంగానే ఆ కోటు నక్షత్ర తెచ్చిందంట అనగానే షాక్ అయిపోతుంది. అంటే నేను నక్షత్ర ఇష్టపడుతుందా అని చెప్పేసి అనగానే గగన్ ఏమో ఎవరికి తెలుసు, తను కోటు తీసుకొచ్చి ఇచ్చింది, అది కూడా అక్కడ పెట్టి వెళ్ళిపోయింది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఖచ్చితంగా కోటు కూడా వేసుకుని వెళ్ళి గగన్ ప్లాన్ అదిరిపోయింది కదా. భూమి ఖచ్చితంగా తన మనసులో ఉన్న మాట చెప్పాల్సిందే, లేదంటే నక్షత్రకి దగ్గరైపోతాడేమోనన్న భయంతో మరి చెప్పేస్తుందా? ఏమైందన్నది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.
అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోట్.